నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణం పదిహేడవ వార్డు సాయిబాబా మందిరంలో జడ్చర్ల టౌన్ అంగన్వాడీ కేంద్రముల సూపర్వైజర్ మరియు అంగన్వాడీ టీచర్లతో పాటు జడ్చర్ల పదిహేడవ వార్డు, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మార్చి నెలలో జరిగే పోషణ పక్షం సరైన పోషణ ఆరోగ్య తెలంగాణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ఇద్దరు కౌన్సిలర్ల చేతుల మీదుగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం మరియు అన్నప్రసన్న చేయించడం జరిగింది.
ఓం ఓం రాయ్ ఓం రాయ్ ఓం A B C.
నా పేరు పద్మాంజలి, నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ని. ఇక్కడ బాదపల్లి సెక్టార్లో ఇరవై ఆరు అంగన్వాడీ కేంద్రంలు ఉన్నాయి. ఈ ఇరవై ఆరు అంగన్వాడీ కేంద్రంలకు నేను సూపర్వైజర్గా చేస్తున్నాను. ఇంకొకటి, ఇప్పుడు ఈరోజు ఇక్కడ పోషణ పక్వాడ సందర్భంగా ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాము. ఈ పోషణ పక్వాడ అనేది ప్రతి సంవత్సరము మార్చి నెలలో ఒక పక్షం రోజులు అంటే పదిహేను రోజులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాము. అంగన్వాడీ సెంటర్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాము. అయితే ఈసారి ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఒక మూడు థీమ్లు ఇచ్చిర్రు. ఏంటిదంటే పోషణ్ బి పడాయి బి అని, అంటే పోషకాహారం తిన తీసుకోవాలి, అలాగే చదువు కూడా. అంగన్వాడీ సెంటర్లో ఇప్పుడు మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిన పిల్లలకు ఆటపాటలతో విద్య అన్నమాట. పిల్లలకి అంటే పోషకాహారం తీసుకు ఇస్తూ కూడా ప్రీ స్కూల్ కార్యక్రమాలు, ఈసీసీడే అనేది పిల్లలకు మొత్తము అంటే ప్రైవేట్ స్కూల్లో లాగా ఒక హోంవర్క్ లాగా కాకుండా పిల్లలకు ఆటపాటలతో చదువు నేర్పించడం అనమాట. పోషణ్ బి పడాయి బి అనేది ఒక థీము. ఇంకొకటి రెండవ థీమ్ ఏంటిదంటే గిరిజన సాంప్రదాయ పద్ధతులు, ప్రాంతీయ స్థానిక ఆచార పద్ధతులు అనమాట. అంటే ఇప్పుడు గిరిజనులు అంటే ఇప్పుడు మనం మనకు వాళ్ళ ఆచారాలు, సాంప్రదాయాలు, ఇప్పుడు జొన్న రొట్టెలు, రాగులు, ఇవన్నీ చిరుధాన్యాలు ఉంటాయి కదా, వీటితో చేసిన ఆహారపు పద్ధతులను మనము అలవాటుగా చేసుకోవాలి. వాటిని మనము చాలా వరకు మనం వినియోగిస్తలేము కాబట్టి ఇప్పుడు ఆహార పద్ధతులన్నీ మనము అలవాటు చేసుకోవాలి అనేది ఇది రెండవ థీము. ఇంకా మూడవది ఏంటిదంటే గర్భిణీ ఆహారము, ఆరోగ్యము. గర్భిణీలు ఆరోగ్యంగా ఉండాలంటే మంచి పోషకాహారం తీసుకోవాలి. వాళ్ళు ప్రతి రోజు అంటే నమోదైనప్పటి నుంచి, అంగన్వాడీ సెంటర్లో నమోదైనప్పటి నుండి వాళ్ళు బరువు కూడా వాళ్ళు తొమ్మిది నెలలు కంప్లీట్ అయ్యేసరికి ఒక పది నుండి పన్నెండు కేజీల బరువు పెరగాలి. అట్లా పెరగాలంటే వాళ్ళు కూడా మంచి ఆహారం తీసుకోవాలి. ఇంకొకటి వాళ్ళు రైస్ రైస్ ఎక్కువ తీసుకుంటారు, కూరగాయలు తక్కువ తీసుకుంటారు. కాబట్టి రైస్తో పాటు ఆకుకూరలు, కూరగాయలు, పాలు, పండ్లు ఇవన్నీ వాళ్ళ ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలి. ఆరు నెలలు నిండిన పిల్లలకు కూడా అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే బాలామృతం ఖచ్చితంగా తినిపించాలి. ఇది ఇందులో పోషకాలు ఉంటాయి. ఇది మనం రోజు వంద గ్రాముల చొప్పున పిల్లలకు తినిపించాలి. ఇది బయట కూడా, ఎందుకంటే ఇందులో అంగన్వాడీ కేంద్రంలో నమోదైన పిల్లలకు మాత్రమే ఈ బాలామృతం ప్యాకెట్ ఇస్తుంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సేవలను, అంగన్వాడీ నుంచి అందించే సేవలను అందరు వినియోగించుకోవాలి. ఇది గర్భిణీలు ఉన్నారు కదా, గర్భిణీలు ఇప్పుడు ఆరోగ్య ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక పోషకాహార ఆహారం తీసుకుంటేనే కాదు, వాళ్ళు అందించే సేవలు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందించే టీకాలు కానీ, ఆరోగ్య పరీక్షలు కానీ ఇవన్నీ ఈ ఆహారం తీసుకుంటూనే పరీక్షలు చేయించుకోవాలి. హెచ్బి కానీ, హెచ్బి లెవెల్ తక్కువ ఉంటే రక్తహీనత, ఇవన్నీ రక్తహీనత ఎక్కువగా ఉండాలంటే మనం ఐరన్ ఉండే పదార్థాలు తీసుకోవాలి. ఆ గోంగూర కానీ, ఆకుకూరలు అన్నింటిలో ఉంటది, బెల్లము, నువ్వులు ఇలాంటివి మంచి ఆహార పదార్థాలు తీసుకోవాలి. బాలామృతము, ఎగ్స్ సప్లై చేస్తున్నాము. కానీ ఎక్కడ కూడా ఫుడ్ గ్యాప్ అనేది లేదు. ఖచ్చితంగా అందరికీ ఫుడ్ అందుతుంది. అయితే ఏమైతుందంటే గర్భిణీలు ఖచ్చితంగా రోజు అంగన్వాడీ కేంద్రం నందు భోజనం తినాలి. అయితే వాళ్ళు ఏమైతుందంటే టీహెచ్ఆర్ రోజు రాకుండా ఒక ఇంటికి ఇవ్వమని కొంతమంది అట్లా అడగ అనడం వల్ల అది ఒకటి ప్రాబ్లం అవుతుంది అక్కడ. కాబట్టి ఖచ్చితంగా రోజు అంగన్వాడీ కేంద్రంలో ఇప్పుడైతే ఇంతకుముందు చాలా వరకు ఇంటికి ఇచ్చేది, కానీ ఇప్పుడు మేము అంటే వాళ్ళకి అవగాహన చెప్పడము, ఒక అంగన్వాడీ కేంద్రంలోకి వచ్చి ఒక నలుగురు గర్భిణీలు ఆ ఏరియాలో ఉన్నారనుకో, ఆ నలుగురు ఐదుగురు గర్భిణీలు వచ్చి కేంద్రం నందు తినాలి అని మేము చెప్పడం వల్ల, టీచర్లు కూడా చెప్పడం వల్ల కూడా సెంటర్కే వచ్చి చాలా వరకు సెంటర్లోనే తింటున్నారు. ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫుడ్ రైస్ అయినా దాలు అన్నీ కూడా అందుతున్నాయి, వాళ్ళకి ఎటువంటి గ్యాప్ లేదు. కాకపోతే టీచర్లు కూడా ఏం చేస్తారంటే అంగన్వాడీ టీచర్ ఏం చేస్తారంటే సెంటర్లో నమోదు చేసుకున్న గర్భిణీలను కూడా వాళ్ళు ఎప్పుడు నమోదైంది వాళ్ళ వివరాలన్నీ రిజిస్టర్లో నమోదు చేసుకుంటారు. అట్లాగే ఫోన్లో కూడా ఒక ఆన్లైన్ అని యాప్ ఉంది, ఆ ఎన్ఎఫ్సిఎస్ అనేది ఒక యాప్ ఉంటుంది. దాంట్లో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళు అందులో ఎంట్రీ చేస్తారు. అయితే ఈ ఒక గర్భిణి ఆ ఒక అంగన్వాడీ కేంద్ర కేంద్రంలో ఎన్ని రోజులు భోజనం తిన్నది అనేది కూడా క్లియర్గా ఉంటది. ఎక్కడ ఫుడ్ మిస్యూజ్ అయ్యేది ఉండదు. ఎందుకంటే ఒక సంతకమే కాకుండా ఆన్లైన్లో కూడా వాళ్ళ వివరాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఈ గర్భిణి ఇక్కడ ఇన్ని రోజులు తిన్నది, ఇంకా వేరే విలేజ్కి వెళ్ళింది అనుకో, అక్కడ కూడా ఆ గర్భిణిని అక్కడ కూడా నమోదు చేసుకొని అక్కడ కూడా వాళ్ళు ఫుడ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆన్లైన్లో వివరాలన్నీ పొంద వివరాలన్నీ ఎంట్రీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఫుడ్ సంబంధించిన ఎటువంటి మిస్యూజ్ అయ్యేది లేదు. లబ్ధిదారులందరికీ అందేటట్టు చూసుకుంటున్నారు టీచర్లైనా మా పై ఆఫీసర్ సిడిపో మేడం అయినా కానీ మేము ప్రతి ఒక్కరికి ఆధార్ ఎన్రోల్మెంట్ ఆధార్ లింకుతో పాటు ఉంటుంది. కాబట్టి ఎటువంటి అంటే ఎటువంటి జరగకుండా మంచి లబ్ధిదారులందరికీ ఫుడ్ మాత్రం అందుతుంది. ఖచ్చితంగా అన్ని సేవలు టీచర్లు అందిస్తున్నారని తెలియజేస్తున్నారు.
నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి, సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ. సరైన పోషణ, ఆరోగ్య తెలంగాణ. సరైన పోషణ, ఆరోగ్య తెలంగాణ. సరైన పోషణ, ఆరోగ్య తెలంగాణ.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.